అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంకొక మంచి యూస్ఫుల్ అయిన వీడియో అండి. మీషోలో ఏంటంటే మా ఫ్రెండ్ ఒక మంచి కలెక్షన్ అయితే తీసుకుందంట. అది మీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. అంటే శారీ పోలింగ్ వీడియో కోసం తన తన దగ్గరికి అయితే వెళ్ళానని చెప్పాను కదా. తను ఏంటంటే తను రీసెంట్గా వేరే వాళ్ళది మ్యారేజ్ ఉందని చెప్పి బంధువులది ఇంకా ఒక మీషోలో ఒక సెట్ లాగా అయితే మొత్తం తెప్పించుకుందనమాట. తక్కువ ప్రైస్లో ఏంటంటే మంచి కలెక్షన్ అనేది తీసుకుంది. చాలా బాగుంది. నాకైతే మంచిగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందాం అనిపించింది. ఇప్పుడు అంటే ఏంటంటే మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయ్యిద్ది కదా. ఈ సీజన్లో ఏంటంటే మనం ఎంత గోల్డ్ వేసుకున్నా కానీ మనం గోల్డ్ అనేది ఒక్కసారి మాత్రమే వేసుకోగలుగుతాము. ఇంకా మనము ప్రతి ఫంక్షన్కి మనము డిఫరెంట్గా కనిపించాలి, మనం కొంచెం మంచిగా అనుకుంటే ఏంటంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో కానీ మనం తీసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి మీషోలో కొంచెం కాస్ట్ అనేది చాలా తక్కువ, మనకి రీజనబుల్ ప్రైస్లోనే పడుతుంది కదండి. ఇక్కడ వచ్చి ఏంటంటే రెండు సెట్లు బ్యాంగిల్స్ అంటే తీసుకుందంట. ఇది వచ్చి స్టోన్స్తో తీసుకుందండి, శారీస్ మ్యాచింగ్తో తీసుకుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే మనం సింగిల్గా అయినా వేసుకోవచ్చు, ఇట్లా మొత్తం పేరప్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇట్లా పేరప్ చేసుకున్నప్పుడు ఏంటంటే శారీ మీదకి నిండుగా అనిపిస్తుంది. మనం ఒక్కొక్క సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే మనం డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఒక్కొక్క బ్యాంగిల్స్ అయితే వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట. మనకు ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఇలాంటి సెట్ చేసి పెట్టుకున్నామంటే మనము హెవీగా మంచిగా కనిపించవచ్చు అనమాట. ఇక్కడ చూసారా, లక్ష్మీదేవితో అమ్మవారితో వచ్చిన ఒక నెక్ పీస్ అయితే తీసుకుందనమాట. ఇంకా చుట్టూ ప పక్కన ఏంటంటే పికాక్స్ అనేవి ఉన్నవి స్టోన్స్తో. ఇంకా చాలా బాగుందనమాట. హెవీ లుక్ అనేది వస్తుందనమాట. ఎక్కువ కాస్ట్లో కాకుండా తక్కువ ప్రైస్లో మాత్రం చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే దాని మీదకి ఇయర్ రింగ్స్ అనేవి ఇంట్లో ఉన్నాయంట, దాన్ని పేరప్ చేసింది. సూపర్గా ఉందండి నెక్ పీస్ అయితే. తక్కువ బడ్జెట్లోనే త్రీ ఫిఫ్టీయో త్రీ సెవెంటీయో పడిందంట. మంచి లుక్ అనేది వస్తుంది. మనకి ఎవరికి మనం ప్రైస్ మనం చెప్పాల్సిన అంత ఇది కూడా లేదండి, మనల్నే వచ్చి అడుగుతారు. ఇంత బాగుంది, అంత బాగుందనమాట. వీడియోల కంటే కూడా ఇంకా బయట ఇంకా మంచి క్లారిటీగా ఉంది. ఇక్కడ వచ్చి బ్యాంగిల్స్ ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ లోపు పడ్డాయంట. సెట్ మొత్తం చాలా బాగున్నాయండి. ఈ సెట్ మాత్రం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.